ఎవరన్నా విన్నారా డయాబెటీస్ తగ్గిపోతుందని ఇంతకుముందు చెప్పండి? ఒక 6 నెలల క్రితం ఎవరన్నా డయాబెటీస్ గురించి చిటికేసినట్టు పోతుందని ఎవరన్నా విన్నారా? బీపీకి మందులు వాడాల్సిన అవసరం లేదు, నెలలో పోతుందని ఒక్కళ్ళన్నా విన్నారా? కొంతమంది కూర్చొని మాట్లాడతారు, రామకృష్ణ గారు ఎక్కడో ఇంటర్నెట్లో ఎక్కడ ఉంది కీటో డైట్ అని ఒకటి ఉంది, ఈయన అక్కడి నుంచి కాపీ కొట్టుకొచ్చేసి ఇక్కడ చెప్పేసి కొట్టేస్తున్నాడు. నిజమే, ఇంటర్నెట్లో ఉంది కీటో, ఇంటర్నెట్లో కీటో డైట్ అని ఒకటి ఉంది. అది నాకు ఒక్కడికే కనిపిస్తుంది, మీకు ఎవరికి కనిపించదు సమాజంలో. నాకు ఒక్కడికే ఇంటర్నెట్ ఉంది, నేను ఒక్కడిని కొడితేనే కీటో డైట్ అని వస్తుంది, అది నేను తీసుకొచ్చి మీకు చెప్పా. నిజమే, కీటో డైట్కి షుగర్ తగ్గిపోతుంది. 30 ఏళ్ళ నుంచి కీటో డైట్ అక్కడ ఉంది, ఇంటర్నెట్లోనే ఉంది యాజ్ it ఈస్గా. మరి 30 ఏళ్లలో ఏం పీకారు మీరంతా? ఎవరు షుగర్ తగ్గించారు మీరంతా? 30 ఏళ్ళ నుంచి వస్తే సమాజంలో డయాబెటిక్ బీపీ పోగొట్టే పద్ధతి, ఊరినే చిటికలో పోగొట్టే పద్ధతి ఉంటే మీరు గాడిదలు కాస్తున్నారు కూర్చుని. ఊరు తీసి చంపాలి ఒక్కొక్క వేదాన్ని, మిమ్మల్ని ఒక్క వేదాన్ని ఊరు తీసి చంపాలి. అంత విజ్ఞానం ఇంటర్నెట్లో ఉంటే మీ అమ్మకి, మీ తల్లికి, మీ మాంగారికి ఇంజక్షన్ లేత కూర్చున్న సిగ్గు శరం లేకుండా డయాబెటిక్ ఇంతమంది మిగిలిపోయి ఉంటే సమాజం వచ్చి మార్చాల్సిన బాధ్యత లేదా? అన్నమే తింటున్నావా, గడ్డి తింటున్నావా? నీ బాధ్యత ఉందా? 100కి 100 మార్కులు తెచ్చుకోగలిగే సత్తా గలాడు. 90 మార్కులు తెచ్చుకున్నా తప్పే, 30 మార్కులు తెచ్చుకుని ముక్కి మూలిగేవాడు 35 తెచ్చుకున్న గొప్పే. గుర్తుపెట్టుకోండి, ఆడి బాధ్యత ఆడు చేయలేనాడు, వాడు మాట్లాడతాడా? వాడి బాధ్యత వాడు చేయలేనాడు. ఇన్నాళ్ళ నుంచి ఆ విధానం ఉంటే ఏం పీకారు మీరు? ఏం పీకారు? ఒక్కడి దగ్గర ఎందుకు మిగిలిన డయాబెటీస్? నేను బయటకు వచ్చి ఇన్ని లక్షలు ఇన్ని కోట్ల మంది తీసుకెళ్ళేదాకా ఎందుకు మిగిలింది డయాబెటీస్ సమాజంలో చెప్పండి? అని పిచ్చివాగుడు.